చదరంగంలో పోటీ పడే కన్నా ముందు రాయ్బరేలీలో గెలవాలంటూ రాహుల్ గాంధీపై చేసిన పోస్టుపై రష్యన్ చెస్ దిగ్గజం గ్యారీ కాస్పరోవ్ స్పందించారు. తాను చేసిన జోక్ భారత రాజకీయాలను ప్రభావితం చేయబోదని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారానికి వెళ్తూ ఇటీవల రాహుల్ గాంధీ ఫోన్లో చెస్ ఆడాడు. ఆ సందర్భంగా గ్యాసీ కాస్పరోవ్ తన అభిమాన చెస్ క్రీడాకారుడని, అతనొక నాన్ లీనియర్ థింకర్ అని పేర్కొన్నారు. రాజకీయాలకు చెస్కు దగ్గరి సంబంధాలు ఉన్నాయని, రాజకీయ నాయకుల్లో తానే ఉత్తమ చెస్ ప్లేయర్ అని రాహుల్ అన్నారు. ఆ వీడియోను ఇటీవల కాంగ్రెస్ పార్టీ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేసింది. యూజర్లు ట్యాగ్ చేయడంతో ఆ విషయం తెలుసుకున్న కాస్పరోవ్ ముందు రాయ్బరేలీలో గెలవాలంటూ రాహుల్ కు సలహా ఇచ్చారు. ఆ పోస్టు వైరల్ కావడంతో ఈ మూవ్ను ఎలా హ్యాండిల్ చేస్తారని బాలీవుడ్ నటుడు రణ్వీర్ షోరే మళ్లీ కాస్పరోవ్ను ట్యాగ్ చేశారు. దానిపై స్పందించిన కాస్పరోవ్ భారత రాజకీయాలను తన చిన్న జోకు ప్రభావితం చేయబోదని ఆశిస్తున్నట్లు చెప్పారు. తనకు ఎంతో ఇష్టమైన చెస్ను రాజకీయ నాయకుడు ఆడటాన్ని చూడకుండా ఉండలేనని కాస్పరోవ్ పేర్కొన్నారు.